ఓకే. చదవడం మంచిగా వస్తుందండి.
రెడీ అన్నప్పుడే రెడీ అన్నప్పుడే కొంచెం దూరం ఉంది, కొంచెం అందరు రావాలి.
ఇంకా రావాలి, ఇంకా మామూలు ఫినాయిలా పెద్ద ఫినాయిలా?
Okay right.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, ఖబర్దార్ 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 కౌశిక్ రెడ్డి, ఖబర్దార్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కౌశిక్ రెడ్డి కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి.
మీరు కూడా పోయండి.
మళ్ళానా
ఆల్రెడీ బాగా
తిరుపతి రెడ్డి దా. ఏరన్నా దా సదాయన
మమ్మల్ని మమ్మల్ని చూడకండి మీరు అందరు జస్ట్ జనరల్.
దా రానా దా రానా దా.
రవిమా రవిమా ఒక్క నిమిషం, రవిమా ఒక్క నిమిషం.
ముగ్గు
ఏనాయ్.
టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా కౌశిక్ రెడ్డి వారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. వారికి చీరగాజులు పంపించి మీరు చాతగానోళ్ళు చీరగాజులు తొడుక్కొని ప్రజలలో పోండి అని వాళ్ళని అనడం జరిగింది. చీరగాజులంటే అంత చాతగానితనానికి నిదర్శనమా అని మేము మహిళలం కౌశిక్ రెడ్డి నాలుకను ఫినాయిల్తో కడగడం జరిగింది.
టీఆర్ఎస్ పార్టీ నుంచి వెళ్ళి కొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన సందర్భంగా పాడి కౌశిక్ రెడ్డి గారు కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. సరే, పొలిటికల్గా ఏదైనా మనం ఉంటే పొలిటికల్ లాంగ్వేజ్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. వాళ్లకు ఒక సైడ్ చీర, ఒక సైడ్ గాజులు పట్టుకొని ఇవి వేసుకొని రేపటి నుంచి వెళ్ళి చాతగానోళ్ళు మీరు వేసుకొని తిరుగుండ్రి, వాడలకు పోండ్రి అని బలహీనమైన అంటే చాతగాని తనానికి నిదర్శనంగా ఒకవైపు చీర, ఒకవైపు గాజులు చూపెట్టడం జరిగింది కౌశిక్ రెడ్డి గారు. మరి కౌశిక్ రెడ్డి గారు చీరలు గాజులు వేసుకున్న వాళ్ళు అందరూ చాతగానోళ్ళు అని మీ అర్థమా? లేకపోతే చీరలు గాజులు వేసుకునేది మహిళలే కాబట్టి మహిళలే మొత్తం మంది చాతగానోళ్ళు అని మీ ఉద్దేశమా? ఏ ఏ ఉద్దేశపూర్వకంగా మీరు అది అది ఆ వాక్యం అన్నారు మీరు? మీకు మహిళలంటే మునుపటి నుంచి గౌరవం అనేది లేదు. ఎందుకంటే ఆనాడు గవర్నర్ తమిళ తమిళసై ఉన్నప్పుడు వారిని ఇష్టం ఉన్నట్టు నోటికి వచ్చినట్టు మాట్లాడిండ్రు. కేంద్ర మహిళా కమిషన్ నుంచి వెళ్ళి నోటీసులు వచ్చినాయి మీకు, మీరు కూడా రాతపూర్వకంగా క్షమాపణ కోరిండ్రు, అట్లయినా బుద్ధి రాలేదు మీకు. ఆ తర్వాత మొన్న ఎమ్మెల్యే సీతక్క గారిని కూడా అసెంబ్లీలో ఇష్టం ఉన్నట్టు అవగాహన లేదంటూ అని మాట్లాడిండ్రు, ఆమె కూడా చివాట్లు పెట్టడం జరిగింది, అట్లయినా బుద్ధి రాలేదు. కౌశిక్ రెడ్డి గారు, చీరకు గాజులకు ఉన్న విలువేంటిదో, అవి ఎంత బలమైనవో ఒకసారి మీ మీ ఇంట్లో ఉన్న మీ కన్న తల్లిని అడుగురు, చెప్తుంది. లేకపోతే నువ్వు కట్టుకున్న భార్యను అడుగు, చెప్తుంది అవి ఎంత బలమైనవి అనేది. నువ్వు అసెంబ్లీలో మొన్న పోటీ చేసినప్పుడు అదే చీర గాజులు వేసుకున్న భార్య అయిన నీ మహిళ నీ భార్యను పక్కన పెట్టుకొని ఒక దిక్కు నీ కూతుర్ని పక్కన పెట్టుకొని ఓట్లు అడగడానికి పోయినావు. ఎందుకంటే నీకు ఎవరు ఓట్లు వేయరు, నువ్వు ఒక్కని పోతే ఓట్లు వేయరని నీ భార్యను నీ బిడ్డను పెట్టుకొని పోయినావు. వాళ్ళు మహిళలే కదా. వీడు శివయాత్రకత్తే ఈయన చచ్చిపోతాడేమో అని అదే మహిళలు, హుజురాబాద్ మహిళలు మొత్తము జాలిపడి, అదే చీరలు గాజులు వేసుకున్న మహిళలందరూ జాలిపడి నిన్ను ఎమ్మెల్యే గెలిపించారు. అప్పుడు తెలియదు ఆ చీర గాజులకు ఉన్న పవర్ ఏంటిది అనేది. నువ్వు బలమైన బలహీనమైన వాటికనే ఆ సింబాలిక్గా చీరను గాజులు ఎందుకు చూపెట్టినావు కౌశిక్ రెడ్డి? నిన్ను ఎమ్మెల్యేగా హుజురాబాద్ ఎమ్మెల్యే గెలిపించినందుకు హుజురాబాద్ మహిళలందరము సిగ్గుతో తల వంచుకుంటున్నాం నిన్ను గెలిపించినందుకు. నీకు పడ్డ ఓట్లల్లో కూడా అధిక మెజారిటీ మహిళలే. అట్లాంటి మహిళల గురించి వాళ్ళు ధరించే దుస్తులు, వాళ్ళు వేసుకునే వస్తువుల గురించి నువ్వు అంత బలహీ బలమైన కావు, మీరు చాతగానోళ్ళు అయితే వేసుకొని తిరుగురని అవి ఎట్లా అన్నావు నువ్వు?
నీకు ఎట్లా బుద్ధి చెప్పాలనో అర్థమైతలేదు. నీకు ఎన్నిసార్లు ఈ మహిళలు ఎందుకు కించపరుస్తానో, నీకు మరి పోయే కాలం వచ్చిందనేది అర్థమైతలేదు. ఇంట్లో నువ్వు నీ భార్యను నీ నీ తల్లిని అడిగి మహిళల గౌరవం ఏంటిది, వాళ్ళ వాళ్ళకున్న బలం ఏంటిది, వీర మహిళల గురించి చరిత్ర తెలుసుకో ఫస్ట్. మహిళలతోని యుద్ధాలు జరిగినాయి, రాజ్యాలు కూలినాయి, రాజ్యాలు గెలిచినాయి. చరిత్ర గురించి తెలుసుకొని మాట్లాడు. ప్రతిదానికి చీరలు గాజులు చూపెడతాండ్రు. ఎవరైనా సరే చీరలు గాజులు చూపెట్టద్దు. ఎందుకు చూపెట్టాలి? చీరలు గాజులు వేస్తే అంత మహిళలు అంత బలహీనమైనలా? ఇది ఒక్కటి గుర్తుపెట్టుకో కౌశిక్ రెడ్డి. ఇష్టం ఉన్నట్టు పొలిటికల్గా మీరు కోర్టు ద్వారా పోతాండ్రు కాబట్టి కోర్టు తెలుస్తుంది, కోర్టులో వేసిండ్రు ఆల్రెడీ. దాన్ని కోర్టు ద్వారా సరే పొలిటికల్ లాంగ్వేజ్ ప్రకారం ఏదైనా మాట్లాడుకోవచ్చు, కానీ ఈ రకంగా వ్యాఖ్యలు చేయొద్దని కౌశిక్ రెడ్డి గారు ఖబర్దార్. ఇంకోసారి మాత్రం మహిళల గురించి ఇంత చిన్న చూపుతనం కానీ ఇంత చిల్లరగా మాట్లాడుకొని చేస్తే మాత్రము ఇంకా మహిళలు తలుసుకుంటే ఏ నువ్వు గెలిచినావు, ఇక నీ పదవి కూడా తీసేసే దమ్ము మహిళలకు ఉన్నదని గుర్తుపెట్టుకో.